దట్టమైన కీకరారణ్యంలో వెలసి ఉన్న మహాపుణ్యక్షేత్రం, నల్లమల అడవిలో ఉన్నటువంటి మహాపుణ్యక్షేత్రం, ఎన్నిసార్లు చూసినా తరివి తీరనటువంటి మహాపుణ్యక్షేత్రం, చూడాలి చూడాలి అనిపించే విధంగా ప్రకృతి అందాలను తమ ఒడిలో దాచుకున్న మహాపుణ్యక్షేత్రం. చిన్నతనంలో అమ్మ ఒడిలో ఎలాగ పనుకొని ఆనందాన్ని అనుభూతిని పొందామో అలాంటి అనుభూతిని పొందే మహా దివ్యమైన క్షేత్రము. ఆ ఆది దంపతులే సాక్షాత్ ఒక మహామునికి దర్శనమిచ్చిన క్షేత్రం అదే. శివపార్వతులు ఏకమై దర్శనమిచ్చిన చోటు అదే ఘటిక సిద్ధేశ్వరము. ఎన్నిసార్లు చూసినా కానీ చూడాలి చూడాలి అనిపిస్తుంది. ఇక్కడ ప్రకృతి సౌందర్యం ఎంతో కమనీయంగా ఉంటుంది, మనసుకు ప్రశాంతత కలిగిస్తుంది. ఎక్కడా కూడా ఇలాంటి ప్రశాంతత దొరకను కూడా దొరకదు. అలాంటి దివ్యమైన మహాపుణ్యక్షేత్రం ఘటిక సిద్ధేశ్వరం. కాశీనాయన సాక్షాత్ నిరతాన్నదాత కాశీరెడ్డి నాయన తిరగాడిన క్షేత్రం ఈ ఘటిక సిద్ధేశ్వరం. ఆ అగస్త్య మహాముని కోసం కైలాసం నుండి భువికి శివపార్వతులు వచ్చి దర్శనమించిన క్షేత్రం. ఇక్కడే ఎంతోమంది దేవతలు, మునులు, ఋషులు, సిద్ధపురుషులు తపస్సు మననారించిన క్షేత్రం ఘటిక సిద్ధేశ్వరం. ఇప్పటికీ కూడా చెట్ల రూపంలోను, పక్షుల రూపంలోను, జంతువుల రూపంలోను, రాళ్ల రూపంలోను ఇక్కడ తపస్సు చేసుకుంటూ సిద్ధమునులు ఉన్నారని ఎంతోమంది మహనీయులు చెప్పిన మహాపుణ్యక్షేత్రం. ఇక్కడ ఇష్టకామేశ్వరీ దేవి నక్క వాహన రూపిణిగా వెలిసిన మహాదివ్యమైన క్షేత్రం ఈ ఘటిక సిద్ధేశ్వరం. ఎన్ని మాటలు చెప్పినా కానీ తరివి తీరడం. అలాంటి మహాపుణ్యక్షేత్రాన్ని ప్రతి ఒక్కరూ కూడా దర్శించుకోవాలి. కార్తీక మాసాలలో శివరాత్రికి ఇక్కడ జనాభా కిక్కరిసిపోతూ ఉంటారు. జనాభా 360 రోజులు కూడా వస్తూనే ఉంటారు. అంతేకాదు కాసిరెడ్డి నాయన గుడి కూడా ఉంది. అంతేకాదు కాసిరెడ్డి నాయన మీద ఆశ్రమం ఇక్కడ నెలకొల్పబడింది. అది రామచంద్ర నాయన గారు. అంటే కాసిరెడ్డి నాయన క్షేత్రాలలో ఒక క్షేత్రం ఈ మహాపుణ్యక్షేత్రం ఘటిక సిద్ధేశ్వరం. చూస్తున్నారు కదా, నాయన రాక కోసం భక్తులు తహతహలాడిపోతూ ఉంటారు. ఆయన ఎప్పుడెప్పుడు వస్తాడా, ఎప్పుడెప్పుడు ఆయన చూస్తామా అనే విధంగా ఉంటారు. ప్రతి ఆదివారం నాయన ఇక్కడికి వస్తూ ఉంటారు. ఇక్కడ నాయనగారు వచ్చారు అంటే ఒక పెద్ద పండగ. ఆయన చూసేదానికి చుట్టుపక్కల భక్తులందరూ కూడా తరలి వస్తూ ఉంటారు. అంత కమనీయంగా ఉంటుంది ఇక్కడైతే మటుకు. ఆహా, ఇన్నిసార్లు చెప్పినా కానీ తెలియదు. ఇక్కడ అన్నం దొరకని వాళ్ళకి అన్నాన్ని ప్రసాదింపజేసే కాసిరెడ్డి నాయన ఆశ్రమం ఉంది. ఇది ఇంతమందికి చెప్పినా కానీ, ఎంత చెప్పినా కానీ తరివి తీరనటువంటి మహాపుణ్యక్షేత్రము. ఎంతోమంది దూరాన్ని నుంచి వస్తారు ఆకలి బాధతో. అయ్యా దర్శించుకున్న తర్వాత ఆకలి వేస్తుంది అంటే చాలు, అక్కడ అన్నదాత ప్రభువై నిరతాన్నదానంగా అన్నాన్ని సమర్పిస్తూ ఉంటారు. వచ్చిన భక్తులందరూ కూడా ఆకలి బాధ తీర్చుకుంటారు. అలాంటి మహాపుణ్యక్షేత్రం ఘటిక సిద్ధేశ్వరం. సకల దేవతలు అంతే సాక్షాత్ అన్నపూర్ణమ్మ కొలువుదీరిన మహాపుణ్యక్షేత్రం ఇది. అందుకోసమే నాయనగారు ప్రశాంతత కోసం అన్ని క్షేత్రాలు ఉన్నా కానీ ఇక్కడ నిద్ర చేసే వెళ్తారు. దేవతామూర్తులతో మాట్లాడి తాము వెళ్తూ ఉంటారు నాయనగారైతే మటుకు. ఆహా, ఎంత కమనీయంగా ఉందో చూడండి, ఎంత ప్రశాంతతగా ఉందో చూడండి. ఇది కదా, ఇది కదా స్వర్గం అంటే, ఇది కదా. ముల్లోకాలన్నీ కూడా ఇక్కడే ఉన్నారు. అంతేకాదు ఇక్కడ అగస్త్య మహాపీఠం ఉంది. అగస్త్య మహాముని ఇక్కడే తపస్సు మనసించారు. ఆయన కోసమే ఆ ఆది దంపతులు ఇక్కడికి వచ్చి దర్శనమిచ్చారు. మహాశివరాత్రి రోజున ఇక్కడ కళ్యాణం వైభవంగా జరుగుతుంది, కమనీయంగా ఉంటుంది. అంతేకాదు ఇక్కడ 365 రోజులు కూడా హోమాలు జరుగుతూనే ఉంటాయి. జపము, తపము, యోగము, ధ్యానము అన్నీ కలగలిసిన మహాపుణ్యక్షేత్రమే ఘటిక సిద్ధేశ్వరం. అంతేకాదు రాబోవు వీరభోగ వసంతరాయలు కొలువు తీరబోతున్న మహాపుణ్యక్షేత్రం. ఏకాదశ అవతారుడై వీరభోగ వసంతరాయలు ఇక్కడే ఉండబోతున్నారు. కొన్ని రోజులు ఉంటున్నారంట కూడా సూక్ష్మ రూపంలో వచ్చిపోతున్నారని భక్తుల యొక్క విశ్వాసం, నమ్మకం కూడా. అంతేకాదు ఇక్కడ సాక్షాత్ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం ఉంది. ఇది చూడడానికి చుట్టుపక్కల గ్రామాలు, ఊళ్ళు తరలి వస్తూ ఉండరు. అంత అద్భుతమైన క్షేత్రం చూస్తున్నారు కదా, అది గుడి, కాశీ విశ్వనాథ గుడి. పైన పాము పడగబెట్టినట్టుగా ఉంటుంది. ఆహా ఆహా, ఎంత వైభవం! ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. అంతేకాదు వచ్చిన వాళ్ళందరూ కూడా జ్ఞానాన్ని ప్రసాదించమయ్యా అని శివయ్యని వేడుకుంటూ ఉంటారు. ఎక్కడైతే మడుకు ఆహా, ఎన్ని కోరికలైనా ఇంత బాధలైనా కానీ పటాపంచలైపోతాయి. ఒక్కసారి ఘటిక సిద్ధేశ్వరము అడుగు పెడితే మనలో ఉన్న అజ్ఞాన అంధకారం అంతా పోయి జ్ఞాన జ్యోతులు వెలుగుతూ ఉంటాయి. ఇక్కడ కోనేట్లు కూడా అంత స్వచ్ఛంగా ఉంటాయి, అంత స్వచ్ఛమైన మనసులాగా ఉంటాయి. ఇక్కడ కోనేట్లో స్నానం చేసినా అంత పవిత్రమవుతాము. ఈ 365 రోజులు కూడా ఈ కోనేరు ఎండిపోను కూడా ఎండిపోను. ఈ జలాలతోని అక్కడ స్వామి వాళ్ళకి, అయ్య వాళ్ళకి అభిషేకం జరుగుతూ ఉంటుంది. పైన అమ్మవారి గుడి ఉంది, ఇష్టకామేశ్వర అమ్మవారి గుడి. అంతేకాదు, ఆ శివుడు కైలాసం నుంచి ఇక్కడే వచ్చి వెలిసాడంట. ఇక్కడ నుంచి 700 మెట్లు దాకా ఉంటాయి. కానీ 10-15 నిమిషాల్లో పైకి ఎక్కేయవచ్చు. ఈ మెట్లన్నింటినీ కూడా కాశీనాయన భక్తులు, అదే రామచంద్రనాయన సేవకులే నిర్మించారని చెబుతూ ఉంటారు. సాక్షాత్ ఇష్టకామేశ్వర అమ్మవారు పైన వెలిసినారు. కింద ఉంది కదా ఇష్టకామేశ్వర అమ్మ అంటే, కింద నుంచి అలిగి పైన కూర్చుందంట. కాసిరెడ్డి నాయన శిష్యుడైనటువంటి రామచంద్ర నాయన ఆయనే కలికి అవతారంగా అనుకుంటున్నాడు. ఆయన అమ్మని పైన పెట్టాడు. అందుకోసమే వచ్చిన భక్తులందరూ కూడా పైకి వెళ్తూ ఉంటారు. ఆమెను చూస్తుంటే ఆ ఆనందమే వేరు. నిజరూప దర్శనంతో సాక్షాత్ అమ్మ ఇక్కడే వెలిసి ఉంది. ఇష్టాలను కోరికలను నెరవేరుస్తూ అమ్మ ఇక్కడ వెలిసింది. వచ్చిన వాళ్ళకి ఎవరికైనా సరే, ఎలాంటి వాళ్ళైనా సరే అమ్మని చూసి కోరికను అడిగితే చాలు, వెంటనే నెరవేరుస్తుంది. అందుకోసమే ఇష్టకామేశ్వరిగా అమ్మ కొండపై నిలుచుంది. చూస్తున్నారు కదా ఎంత బాగుందో ఈ కమనీయం రమణీయం ఈ సౌందర్యం అయితే మడుకు. ఆహా ఆహా, ఇది కదా ఆనందం, ఇది కదా స్వర్గం అనుకుంటున్నారు. చూడని వాళ్ళందరూ కూడా తప్పకుండా గట్టిగా సిద్ధేశ్వరానికి రావాలి, చూడాలి. అక్కడ ఎక్కేటప్పుడు, మెట్లు ఎక్కేటప్పుడు చాలా చాలా సులువుగా ఎక్కేస్తాం, చూసేదానికి కష్టం అనిపిస్తుంది. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటే ఫుడ్నే పైకి వెళ్ళిపోతాం. అంతేకాదు, అక్కడ ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇప్పుడు అభయ ఆంజనేయ స్వామిగా భక్తులకు దర్శనమిస్తూ ఉంటాడు. స్వామివారైతే మడుకు అయ్యా నువ్వే రక్షించు, మాకు చీడాపీడలను తొలగించు తండ్రి అని చెప్పి దండం పెట్టుకొని అమ్మ ఇష్టకామేశ్వరమ్మ దగ్గరకు బయలుదేరుతారు. అక్కడ ఎవరెవరు కొలువు తీరుంటారయ్యా అంటే చెప్తా వినండి ఒక్కసారి. ఇక్కడ హోమ జపాలు కూడా జరుగుతూ ఉంటాయి. ఇక్కడైతే మనకు ఎంతో ప్రశాంతంగా చూడండి. కొంచెం ఆ కొండలు, ఆ లోయలు, ఈ రమణీయ దృశ్యాన్ని చూడండి, ఎంత అద్భుతంగా ఉందో కదా. మై మర్చిపోతున్నారు. మనం ఇంటి ధ్యాసనే గుర్తుండదు మనకు ఇక్కడికి వస్తే. ఇక్కడ దత్తాత్రేయుల వారు, జోగులాంబ, ఆ జగన్మాత ఆది పరాశక్తి దుర్గమ్మ, శివయ్య, ఆయన పుత్రుడు వినాయకుడు ఇక్కడ కొలువు తీరి ఉన్నారు. పైనైతే మడుకు ఆహా ఎంత కమనీయంగా ఉందో చూడండి. గృహలో వెలిసి ఉన్న ఆ మల్లికార్జున్ని, ఆ వినాయకుడిని, దత్తాత్రేయ స్వామి వారిని నిజరూప దర్శనంతో వీళ్ళందరూ కూడా మనకు దర్శనమిస్తూ ఉంటారు. ఇది తప్పకుండా ప్రతి ఒక్కడు చూడవలసిన మహాపుణ్యక్షేత్రం. ఎన్ని పుణ్యక్షేత్రాలకు వెళ్ళినా ఒక ఎత్తు అయితే ఈ మహాపుణ్యక్షేత్రం మరొక ఎత్తు అని అందరికీ తెలుసు, కానీ అందరూ రాలేరు. ఇది కలిమాయని ఎవరు జయించారో వాళ్ళు మాత్రమే ఈ మహాపుణ్యక్షేత్రంలోకి అడుగు పెడతారు. ఇది నిజం.